యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయంలో ఆలేరు ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆలేరు నియోజకవర్గంలోని 8 మండలాల లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. బొమ్మల రామారం 48 చెక్కులు, తుర్కపల్లి 34 చెక్కులు, రాజాపేట 25 చెక్కులు, యాదగిరిగుట్ట టౌన్ 19 చెక్కులు, మండలం యాదగిరిగుట్ట 57 చెక్కులు, మోటకొండూరు 23 చెక్కులు, ఆలేరు 26 చెక్కులు, ఆత్మకూరు 47 చెక్కులు, గుండాల 27 చెక్కులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల, మహిళల, నిరుద్యోగ యువకుల సంక్షేమమే కృషి చేస్తుందని అన్నారు.
రాగానే మొదటగా మహిళలకు గౌరవించి మా అక్క చెల్లెలు అందరూ కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీకి హారతులు పట్టి ఇలా ప్రభుత్వాన్ని తెచ్చిర్రు, ప్రజాపాలన తెచ్చింది మా అక్క చెల్లెలే, మా తల్లులే. ఏ స్కీమ్ పెట్టినా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మా అక్క చెల్లెల పేరు మీద పెడుతున్నాం. 90 కోట్ల మంది మహిళలు ఉచితంగా ఆర్టీసీ వినియోగించుకున్నారు. మా అక్క చెల్లెల కోసం 500 గ్యాస్ ఇస్తున్నాం. మా అక్క చెల్లెల పేరు మీద ప్రతి ఇంట్లో 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ఇంకా రేపు ఏ స్కీమ్ ఇచ్చినా, రేషన్ కార్డు కానీ రేపు ఇంకేది ఇచ్చినా మా అక్క చెల్లెల పేరు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మహిళలను గౌరవించే పార్టీ. ఎక్కడో ఆవేశంగా అక్క అన్న మాటకు మీరు తప్పులు తీసి దాన్ని వక్రీకరించి చూపించడం కరెక్ట్ కాదు. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ అంటే మహిళలకు పెద్దపీట వేసి మహిళల గౌరవం కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక ఇందిరమ్మ, ఒక సోనియమ్మ ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో మహిళలకు పెద్దపీట వేసి ఇలా మహిళలకు గౌరవం పెంచి ఒక మీరా కుమారి, కనీసం మీ పార్టీలో మీ అధికారం ఉన్నప్పుడు మహిళ మంత్రి అయిన మీరు మహిళల గురించి మాట్లాడితే అది విడ్డూరంగా ఉంటుంది. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. నింపుకుంటందుకు మా జేబులే కాలవుతున్నాయి. హైడ్రా అనేది ఎందుకు? అక్రమార్కుల గుండెల్లో రైలు పరిగెట్టడానికి హైడ్రా. ఎవరైతే చెరువులు కానీ, కుంటలు కానీ, నాల కానీ, ఎఫ్టెల్ కానీ, చెరువు చిక్కం కానీ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకోవాలంటే గజగజలాడాలి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు? మూసీ పరివాహక ప్రాంతం మీద అక్రమాలు కట్టురు కూర్చాలని చెప్పి మూసీ రివర్స్ ఫ్రంట్ ఏర్పాటు చేసిందే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ రోజు నువ్వు కూర్చోమంటే చక్కగా నీకు దమ్ము ధైర్యంలే కూర్చలే. మా ముఖ్యమంత్రి వచ్చి ఎవరైతే నిరుపేదలు ఉంటే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మేము భరోసా ఇస్తున్నాం, వాళ్ళ కాంపెన్సేషన్ ఇస్తా అంటున్నాం, హైదరాబాద్ను సుందరీకరణ చేస్తా అంటున్నాం. మీరు మాటలకు పరిమితి, మేము చేతులకు పరిమితి. పేదోడికి మేము అండగా ఉంటాం. పేదోడు ఇల్లు పోతే ఇల్లుకి ఇల్లు ఇస్తాం, అతనికి రూపాయికి 3 రూపాయల కాంపెన్సేషన్ ఇస్తాము. మీరు మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ అందెందుకు నా ఆలేరు కాన్స్టిట్యూన్సీలో బస్వాపూర్ ప్రాజెక్టు కడితే ఇలా తండాలు లేచిపోతే ఇంతవరకు వాళ్ళ డబ్బులు రాలే. మీరా మా గురించి మాట్లాడేది? మీరు నీతులు చెప్పేది?
మీ పని సక్రమంగా లేకనే కదా తెలంగాణ ప్రజలు మీ ఇంట్లో కూర్చోబెట్టి మమ్మల్ని ముందు తీసుకొచ్చిండ్రు. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ ఉద్యోగులు, తెలంగాణ నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక వాళ్ళ పింక్ మీడియా, మా మీడియాలన్నీ, మా మీడియా సోదరులంతా నిజం రాస్తున్నారు. వాళ్ళకు సంబంధించి సోషల్ మీడియా, వాళ్ళకు సంబంధించి పింక్ మీడియా తప్ప మిగతా మా విలేకరు సోదరులు, మీడియా సోదరులంతా కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బాగుంది, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి బాగుంది అంటుంటే వాళ్ళ సోషల్ మీడియా పింక్ మీడియా చేసేంత మాత్రాన మాకేం కాదు. తెలంగాణ ప్రజల ఆశీర్వాదం ఉంది, తెలంగాణ రైతుల దీవెన ఉంది, తెలంగాణ నిరుద్యోగాల అండ ఉంది. తప్పకుండా ఇవాళనే మా గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన మా డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, ఆర్ఎండ్బి మంత్రి కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికీ 25 ప్రతి నియోజకవర్గానికి ఒక college model school, Residential స్కూల్ను corporate స్కూల్లాగా ధీటుగా పెట్టాలని పెట్టాం.
Residential.
మా ఆలయం కూడా శాంక్షన్ చేయాలని ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రిని, మా డిప్యూటీ సీఎం గారిని, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అడగడం జరిగింది. ఈ వారం 10 రోజుల్లో ఆ రెసిడెన్షియల్ కూడా ఆన్లైన్ శాంక్షన్ కాబోతుంది. కురుమల నుంచి ఒకటే ఉన్నా కాబట్టి నేను కూడా ఆశిస్తున్నా, తప్పేముంది. మా ముఖ్యమంత్రి మీద, మా అధిష్టానం, మా ఏఐసిసి మీద నా నమ్మకం ఉంది, తప్పకుండా నాకు కూడా అవకాశం కల్పిస్తారు.